మీ Abhiruchi.
గోబీ కొబ్బరి కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. మరి ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఉడికించిన కాలీఫ్లవర్ 2 కప్పులు, పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, పచ్చిమిరపకాయలు 3, జీలకర్ర 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, ఎండుమిరపకాయలు 2, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, నూనె 2 టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు.
సో ముందుగా మనం పేస్ట్ సిద్ధం చేసుకోవాలి.
ఓకే.
ఓకే,
అంటే ఇది మసాలా పేస్టా లేకపోతే మామూలుగా కొబ్బరి పేస్ట్?
అవునండి, కొబ్బరి అలాగే దాంతోపాటుగా ఇంకా కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేస్తున్నాం, ఇంగ్రీడియంట్స్.
Okay, ingredients. Okay
సో ముందుగా కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు,
ఓకే,
జీలకర్ర,
జీలకర్ర.
కొత్తిమీర.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే నేను కొత్తిమీర యూజ్ చేస్తున్నాను. సో ఇష్టం అనుకుంటే వాళ్ళు పుదీనా కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చండి, వాళ్ళ ఇష్టం, అంటే ఏదన్నా ఒక ఫ్లేవర్.
ఓకే ఓకే. మనకు కావాల్సిన టేస్ట్ని బట్టి, ఫ్లేవర్ని బట్టి.
ఎస్. సో ఇక్కడ దీంట్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి మనం, అంటే ఒకసారి ముందుగా మిక్సీ తిప్పేసి తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఇంకోసారి తిప్పేస్తే మనకు ఫైన్గా వస్తుంది.
ఓకే అండి.
సో ఇలా సిద్ధం చేసి పెట్టేసుకోవాలి.
ఓకే, సో మధ్యలో వాటర్ యాడ్ చేశారు మీరు కొంచెం.
అవునండి,
ఓకే, ఇలా ముద్దగానే ఉండాలి, మరీ పల్చగా అయిపోకూడదు కదండి.
అవునండి. ఓకే. సో ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకొని ఎండుమిరపకాయలు అలాగే పోపు దినుసులు.
ఓకే,
సో ఈ పోపు కొంచెం మనకు దూరగా వేగితే ఆ ఫ్లేవర్ మనకు కర్రీలో తెలుస్తుంది.
అవును అవును, ఆ పప్పులు కానీ అవి చాలా బాగా తగులుతాయి కదండి.
అవునండి.
సో మీరు అన్నారు కదా 2 రకాలుగా కూడా చెప్తాను అని, ఎలా చేసుకోవాలో చెప్తానని అన్నారు కదా. సో ఇప్పుడు మనం ఏ వెరైటీలో చేయబోతున్నాం, వెట్టా డ్రైయా?
ఇక్కడ మనం గ్రేవీ తయారు చేస్తున్నాం అండి, గ్రేవీలా చేసుకుంటున్నాం.
గ్రేవీ. ఓకే,
సో దీంట్లో రకాలుగా నేను చెప్పాను కదా, సో కావలిస్తే అంటే కొత్తిమీర ప్లేస్లో పుదీనా కూడా యాడ్ చేసుకుంటే సో ఆ మింట్ ఫ్లేవర్లో వస్తుంది. సో ఇక్కడ మనం కొత్తిమీర ఫ్లేవర్లో ఇస్తున్నాం.
ఇది వేగిపోయినట్టే కదా.
ఓకే అండి. సో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అండి.
ఓకే, ఇది ఫ్రై అవ్వాలండి కొంచెం, పచ్చివాసన పోయే వరకు.
సో ఇది అవునండి, అంటే పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొంచెం వేగితే బాగుంటుంది.
అవును. ఓకే
ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు,
ఓకే,
రుచికి సరిపడా ఉప్పు, సో ఇక్కడ మనకు ఆ కొత్తిమీర యాడ్ చేసినందుకు కొంచెం లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది కదా, పిస్తా కలర్లో.
అవును అవును.
ఓకే అండి. సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న గోబీ ముక్కలు, దీంతో పాటుగా కొద్దిగా వాటర్ అండి, అంటే గ్రేవీ అనుకున్నాం కదా.
ఓకే. అవును.
సో ఇక్కడ గ్రేవీ అక్కర్లేదు, కొంచెం డ్రైగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో దీన్ని బాగా కలిపేసి మనం కాసేపు మగ్గిన తర్వాత డిష్ అవుట్ చేసేయచ్చు.
ఓకే, చేసేసుకోవచ్చు. ఓకే
ఓకే అండి.
ఓకే okay
సో మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేస్తే ఆ రుచులన్నీ ఈ గోబీ ముక్కలకు వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
ఓకే అండి, స్మెల్ బాగా వస్తుంది కదా.
అవునండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ కొత్తిమీర పేస్ట్లో ఎక్కడైతే మనం మిక్స్ చేసామో అది చాలా బాగా కలిసిపోయింది కర్రీలో. సో దాని స్మెల్ చాలా బాగా వస్తుంది.
ఎస్. ఓకే అండి. సో ఇక్కడ డిష్ అవుట్ చేసుకోవడం. ఓకే అండి, చివరిగా ఇంకాస్త కొత్తిమీర. ఓకే అండి, కర్రీ రెడీ.
ఓకే, రెడీ అయిపోయిందండి గోబీ కొబ్బరి కూర.
మీ Abhiruchi.